హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. టైం వచ్చేసి ఖచ్చితంగా 7 అవుతుందండి. రాత్రి మొదలు పెట్టుకొని ఇప్పుడు దాకా కూడా వర్షం మామూలుగా పట్టలేదు అనమాట. దమి దిమి పడతానే ఉంది. ఇంకా చూసిన సేపు చూసి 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 వర్షం తగ్గిద్ది తగ్గిద్ది అని చెప్పేసి చూసి ఇంకా అంట్లో ఏం లేవండి. రాత్రి అంతా చిన్నత్తోళ్ళ ఇంటికాడే ఉన్నాం కదా, భోజనం అక్కడనే చేసేసాం. బట్టలు ఉతుకుంటే ఇంక ఈ వర్షంలో కూడా ఏం ఉతుకుదాంలే, ఆరుతాయో ఆరవో అనుకున్నాను. తర్వాత రేకులు పడ్డాయి కదా, ఇంకా రేకులు అయితే దండాలు అయితే కట్టేసానండి. ఇంకా తర్వాత ఇంకా బట్టలు మొత్తం ఉతికేసి ఇంకా నీళ్ళు ఒడుస్తాయని చెప్పేసి బండ మీద పెట్టేసాను అనమాట. ఇంకా రేకులో దండాలే కట్టాను, మీకు కానొస్తున్నాయి, దగ్గర పోయి చూపిస్తాను. త్వర త్వరగా ఇంకా గొడ్లు మొత్తం బాగా గట్టిగా పిండేసి ఆరేస్తాము. మళ్ళీ ఇంకా ఎందుకు మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు ఈరోజు దీవెన వస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి చిన్న అత్త అయితే పొద్దున్నే ఫోన్ చేసింది, రాజీ ఇంకా వంటలు అవి చేయాలి కదా అని చెప్పేసి. ఇంకా వర్షం పడుతుంది కదా కొద్దిసేపు ఆగు, ఇప్పుడే లేచింది, ఇంట్లో పనులు చేసుకుని వస్తానని చెప్పాను. ఇంకా త్వర త్వరగా అయితే ఇంక బట్టలు ఆరేసుకొని వెళ్దాము. ఇగోనండి మనం వేసిన గోంగూర ముక్కలు చాలా బాగా వచ్చినాయి. ఇంక ఈ పయ్యాకంతా పోయి ఇంక ఇది మనకొచ్చాకైతే మొత్తం అయితే ఇంక ఈ విధంగా వచ్చినాయండి. ఇంక ఇదే కాదండి, మనకైతే మన మల్లెపూ చెట్టుకి పూలు కూడా వస్తున్నాయి. ఇంక ఇది సచ్చిన మొక్కని బతికించుకొని బాగా అసలుకి చూడండి మొక్కలు ఎంత బాగా వస్తున్నాయో. ఎరువు వేసి గొర్రె ఎరువు, అలానే మనకు మా అమ్మోళ్ళ బరగొడ్లు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి బరగొడ్లు ఎరువు తీసుకొచ్చి ఎంత బాగా చేశాను. దీన్ని అయితే చాలా కష్టపడ్డాను. పూలు అందరు చెట్లు పూస్తున్నాయి, మా చెట్టుకి పోయిందా అనుకునేదాన్ని. ఇదిగోండి అక్కడక్కడ మొగ్గలు కూడా వేసి వచ్చాయి. ఇంకా ఈ చెట్టు కూడా బాగా వచ్చేసింది. ఇదంతా ఒకటేను అంట్లు అంట్లుగా ఉందన్నమాట. ఇంకా పాలకూర ఈ మొత్తం అయితే వర్షానికి ఉరకెత్తిపోయినాయి. సరేనండి, బట్టలు మొత్తం అయితే ఆరేసేటప్పుడు చూపిస్తాను పదండి. ఇగో అండి దండాలు అయితే కట్టేశాను. ఈడ పిల్లల బట్టలు, ఇంక ఇటు సైడ్ బావి, ఇంక ఇటు సైడ్ ప్యాంట్లు షార్ట్స్ ఏమన్నా ఉంటే అవి వేసుకోవచ్చు. వర్షం చూసారు ఎట్లా పడుతుందో, రాత్రి నుంచి ఒకటే వాన అండి. ఇంకా కొబ్బరి చెట్లు కొన్న మట్లు కూడా నెత్తిన పడుతుంది అనమాట. అది ఒకటి బాత్రూమ్ మీద పడింది. త్వర త్వరగా అయితే ఇంకా బట్టలు మొత్తం అయితే ఆరేసుకుందాం పదండి. చిన్నగా నడవ, ఇంక మొన్నే కదా దున్నిచ్చేసింది, వర్షానికి అయితే మళ్ళీ అయితే ఆకు వస్తుందండి. ఇటు వస్తానే ఉండిద్ది, మనం దున్నించుకుంటూ పోవాలి. త్వర త్వర బట్టలు ఆరేసుకుందాం.
ఇంకా ఉతికిన బట్టలు మొత్తం అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఇందులో వేసుకొని పోయి ఆరేసుకోవచ్చు. బట్టలు మొత్తం తీసేసుకున్నట్టే. మామూలు బరువు లేదు. అక్కడ పోయి ఆరేద్దామండి. పిల్లలు అయితే ఇంక ఇటు దారి నుంచి గాలి వచ్చింది కదండి, ఆ గాలికైనా ఆరుతాయి. అందుకని చెప్పేసి పిల్లల బట్టలు ఉతికి ఇటు సైడ్ ఆరేస్తున్నా.
ఓకేనండి, బట్టలు మొత్తం అయితే ఇంకా ఆరేసినట్లే కదా. ఇంకా ఫ్రెండ్స్ని కూడా స్నానం చేపి గ్యాస్ మీద నీళ్ళు పెట్టేసి స్నానం చేపించేసాను. ఈ వర్షాకాలం సన్నీళ్ళు పోస్తే ఇంకేముందండి, జలుబులే కదా. అందుకని చెప్పేసి గ్యాస్ మీద బాగా వేడి చేసి సాస్కి సుహాస్ని పోసాను. ఇంకా సుహాస్నికి అయితే పిలకేస్తున్నా. దా. సరేనండి, సుహాస్ని పిలకేసాను కదా. ఇంకా ముందు ఎంటికలు అయితే సగం అందట్లేదుగా. సుహాస్ని పిలకేసాను కదండి, పిలక చక్కగా ఉంది అసలుకి. అవ్వో అవ్వో ఇటు మళ్ళీ అవ్వో నువ్వేంది లే, ఆ పక్కలన్నీ మడతాయి, పక్కలన్నీ మడతేసి పౌడర్ తెచ్చుకు, పౌడర్ పుస్తా.
రాజీ రెడీ అయ్యావా? పిల్లలిద్దరు కూడా రెడీ చేసిందండి. ఇంకా వెళ్తున్నాము. టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకా 9 గంటల నుంచి ప్రారంభించుకుంటే 11 గంటలకల్లా అయిపోతే బాగుంటుంది. ఎందుకంటే ఇంకా దీవెన వాళ్ళు కూడా ఇప్పుడు రాత్రి నుంచి ఒకటే వర్షం తీవ్రంగా, అక్కడ కూడా వర్షం పడుతుంది అనుకుంటా. అంటే ముందు వెనక బయలుదేరవచ్చు, అంటే సాయంత్రం 4 గంటలకైనా రావచ్చు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. ఇంకా మీరు చూస్తున్న మీ ఊర్లో కూడా వర్షాలు పడుతున్నాయి ఏదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మాకెళ్ళైతే ఇంకా మాగాడి పనులు మొదలైనవి. ఇంకొక నెలలో ఏరియా అంతా పచ్చబడిపోతుంది అన్నమాట వరితో. రాజీ బయలుదేరదాం మరి. ఇద్దరు పిల్లలు రెడీ చేసేసింది. మనం త్వరగా వెళ్ళి ఇంకా రాజకుమారి వాడికి కావాల్సిన ఇంకా వంటలు ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకుంటారు.
పొద్దున్నే లేచి బట్టలు మొత్తం ఆరేసుకున్నానండి. మా ఆయన ఇప్పుడే లేచాడు.
రాత్రి కొంచెం ఎడిటింగ్ అయ్యి ఈ మధ్య కళ్ళు మంచపోతారు.
ఈ శారీ కుట్టించుకున్నా.
అబ్బా ఎప్పుడు ఇది?
మన ఫుడ్ ఛాలెంజ్ వదినలతో పాటు తీసుకుంటే నాకు ఇద్దరు వదిలి కంటే నేను ముందు కుట్టించుకున్నా.
ఆహా సూపర్, చాలా బాగుంది రాజు ఇది.
బాగుంది కదా నాకు ఈ కలర్.
చాలా బాగుంది. ఓకేనండి, శారీ ఎలాగని చెప్పేసి రాజకుమారి కామెంట్ సెక్షన్ చెప్పండి, కొంచెం ఎగిరిద్ది.
బాగా కుట్టే జాకెట్ కూడా కుట్టించుకున్నా సింపుల్గా.
చాలా బాగుంది.
ఎలా?
ఓకే అండి, ఇంకా చెప్పడం మర్చిపోయాను ఏంటంటే అది నెక్స్ట్ వీడియో చెబుతానండి మీకు అందరు. 1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?